హాయ్ అందరికీ, welcome to my channel KKM Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రొయ్యల కర్రీని ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఎప్పుడు చేసే ప్రాసెస్లో కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా రొయ్యలు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి లైట్గా కొంచెం మెత్తబడిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు ఆనియన్స్ అనేవి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక కొద్దిగా దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్నాక ముందుగానే ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా కొద్ది కొద్దిగా అంతా వేసుకుని ఇప్పుడు ఈ రొయ్యలన్నీ కూడా తాలింపులో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. వన్స్ అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు, మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ వేసుకుంటేనే రొయ్యలకి సాల్ట్ అనేది బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. రొయ్యల్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్ ఇలా రిలీజ్ అవుతుంది రొయ్యల నుంచి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఆవిరయ్యి దగ్గర పడేంత వరకు ప్లేట్ పెట్టి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ప్లేట్ తీసి కలుపుకుంటూ ఉడికించుకొని ఒకసారి తీసి చూస్తే వాటర్ అంతా ఇలా దగ్గరికి అవుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని ఈ టమాటాలు అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఈ టమాటా కూడా పచ్చివాసన పోయేంత వరకు జస్ట్ 2 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుందాము. మళ్ళీ మూత తెరిచి చూసి కారం సరిపడినంత వేసుకొని ఇప్పుడు ఈ కారం కూడా మొత్తం కర్రీలో మిక్స్ అయ్యేలాగా కలుపుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు జస్ట్ 1 మినిట్ పాటు మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకొని 1 మినిట్ తర్వాత ఇలా మూత తీసి ఇప్పుడు చూస్తే ఈ గ్రేవీ అంతా దగ్గర పడింది కదా. ఇలా అయినా మీరు స్టవ్ ఆఫ్ చేసి కర్రీలా తినేయచ్చు. లేదంటే ఇంకా కొంచెం కర్రీలాగా బాగుండాలి అంటే కొద్దిగా చింతపండు రసం అందులో వేసుకొని ఇప్పుడు మీ గ్రేవీకి తగ్గట్టు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మరీ వాటర్ ఎక్కువగా వేసేయకండి, కొద్దిగా గ్రేవీలాగా ఉండేటట్టు వేసుకోండి. రొయ్యలు మరీ ఎక్కువగా ఉడికినా కూడా అంత బాగుండవు, అంటే రబ్బర్ లాగా సాగుతాయి కదా. ఎంత ఉడకాలో అంత ఉడికితేనే రొయ్య టేస్ట్ అనేది బాగుంటుంది. గ్రేవీ కొద్దిగా దగ్గర పడిన తర్వాత చికెన్ మసాలా కొంచెం వేసుకొని మొత్తం అంతా మసాలా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే.